శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనము అసలు కర్మ ఎలా తయారవుతుందో తెలుసుకుందామండి. కర్మ ఎలా తయారవుతుందో ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనకి కర్మ ఎలా తయారవుతుందో తెలిస్తేనే మనము కర్మలు అంటే దుష్కర్మలు చేయకుండా ఉంటామండి. కర్మ సిద్ధాంతం అర్థమైనప్పుడు మనము కర్మ చేయడానికి ఆలోచిస్తామండి. ఎందుకంటే కర్మ అనేది ఎలా తయారవుతుందో ఇప్పుడు తెలుసుకుందామండి. ఒకవేళ నేను ఇదే మొదటిసారి భూమిపై జన్మ తీసుకోవడానికి వెళ్తున్నట్లయితే అటువంటప్పుడు నాకు కర్మ ఎలా తయారవుతుంది అనే ప్రశ్న రావచ్చు. ప్రతి ఒక్కరూ ఒక జన్మ నుంచి మరో జన్మకు తాము పోగు చేసుకున్న సత్కర్మలు మరియు దుష్కర్మల ఫలాలను మోసుకొని వెళ్తారు. అయితే మొదటిసారిగా భూమి మీదకు జన్మ తీసుకొని రావడానికి వెళ్తున్న ఒక ఆత్మకు మొదటి దశలో ఎటువంటి కర్మ ఉండదు. జన్మ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి చేసే ఎంపికల ద్వారా, అనుమతించే ఆలోచనల ద్వారా, అలాగే వారి శరీరము, మనసు ద్వారా ప్రవహించే భావోద్వేగాల ద్వారా, వారి ఆసక్తుల ద్వారా అప్పటికప్పుడు కర్మ తయారవుతూ ఉంటుంది. ఉదాహరణకు తెలుసుకుందామండి. అకారణంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిపై నిందారోపణలు వేసినా, అసూయ, ద్వేషం లాంటివి పెంచుకుంటూ ఉన్నా అవి కూడా కర్మగా మారి ఆ వ్యక్తి యొక్క జన్మ ఉద్దేశం నుంచి దూరం చేస్తాయి. ఇక్కడ జన్మ ఉద్దేశము అంటే జన్మ ప్రణాళిక అండి. ప్రతి ఒక్కరికి ఒక జన్మ ప్రణాళిక అనేది ఉంటుంది. ఆ జన్మ ప్రణాళిక వైపు మనం అడుగులు వేయడానికి ఈ అసూయ, ద్వేషాలు లాంటివి మనల్ని వెనకడుగు వేసేలాగా చేస్తాయండి. మనలో చాలామందికి ఉన్న ఒక చిన్న చెడ్డ అలవాటు ఏమిటంటే, మనము ఏదైనా ఇంట్లో చిన్న వస్తువు కనపడట్లేదనుకోండి, ఉదాహరణకి ఇది చెప్తున్నాను, కనిపించలేదనుకోండి, మనం వెంటనే మన ఇంట్లో వాళ్ళని కానీ పని చేసేవారు ఉంటారు కదండి, వాళ్ళని అనుమానిస్తాము. ఇలా అతి చిన్న ఆలోచన కూడా కర్మగా తయారవుతుంది. కర్మ అతి సూక్ష్మ విషయాల నుంచి తప్పనిసరిగా ఇంకా త్వరగా కర్మగా తయారవుతుంది. అందుకే మన ప్రతి ఆలోచన పట్ల చాలా ఎరుకతో ఉండాలి అండి. కర్మ అనేది దుష్కర్మల ద్వారా చేయొచ్చు, సత్కర్మలు కూడా మన ఆలోచన ద్వారానే చేయొచ్చు అండి. అంటే మనం ఉండే విధానం, మన జీవన శైలి, మన ఎంపికల ద్వారా కూడా మన కర్మ అనేది తయారవుతుందండి. Thank you friends.